ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అనే ప్రశ్నలు నెటిజన్ల నుంచి పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. దానికి కారణం లేకపోలేదు. ఎక్కడ ఆడబిడ్డ మీద ఎలాంటి అఘాయిత్యాలు జరిగినా ఆయన నుంచి స్పందన ఉండదు. రాష్ట్రంలో ఎలాంటి అప్రజాస్వామ్య చర్య జరిగినా, అటు అప్రజాస్వామికంగా ఏదన్నా జరిగినా ఆయన నుంచి స్పందన ఉండదు. సమర్థించడము, విమర్శించడము, దాంతో ఇటువంటివి ఏవి ఉండవు. అని అంతేనా? క్యాబినెట్ మీటింగ్ జరిగితే వెళ్ళరు, కలెక్టర్ల మీటింగ్ జరిగితే వెళ్ళరు, సెక్రటరీల మీటింగ్ జరిగితే వెళ్ళరేనా? అదేదో సినిమాల్లో లాగా ఆయన వెళ్ళినా వెళ్ళకుండా ఒక కుర్చీ వేసి ఆయన కుర్చీ ఆయనకు రిజర్వ్ చేసి పెట్టినట్లు ఆ ముఖ్యమంత్రి గారి పక్కన ఒక కుర్చీ వేస్తారు, కుర్చీ ఆయన కోసం ఖాళీగా ఉంటుంది. ఏ మీటింగులకు వెళ్ళరు. క్యాబినెట్ మీటింగ్ అంటే వెన్ను నొప్పి అంటారు. క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన మరుసటి రోజేమో పరిగెత్తుకుంటూ ఎయిర్పోర్ట్లో కనిపిస్తారు. సెక్రటరీల మీటింగ్ అంటే జ్వరం అంటారు. అది అయిపోయిన నెక్స్ట్ డే ఏమో ఇంకేదైనా కనుక మ్యూజికల్ ఈవెంట్లలో కనిపిస్తారు. కలెక్టర్ల మీటింగ్ అయితే మాత్రం ఎక్కడున్నారో తెలియదు, ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. సీరియస్లీ, సింగపూర్లో ఉన్నారని ఒకరు, ఇంకో దగ్గర ఉన్నారని ఒకరు. ఆయన ప్రైవేట్ వ్యక్తి కాదు, ఒక ఉప ముఖ్యమంత్రి. ఎక్కడున్నారో కూడా ఎక్కడ తెలిసే అవకాశమే లేదు. నాకు తెలిసి ఇప్పుడు రంజాన్ పండుగ అయిపోయేంత వరకు ఆ సారి కనిపించరేమో. ఎందుకంటే మొన్న ప్రభుత్వం ఇఫ్తార్ ఇచ్చింది, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, ఉప ముఖ్యమంత్రి ఈయనగాని వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్ళలేదుగా. నాకు తెలిసి మళ్ళీ రంజాన్ లోపు ఏడన్నా కనిపిస్తే వాటికి వీటికి హాజరవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ బాసులు బీజేపీ వాళ్ళకి ఏమైనా కోపం వస్తుందని చెప్పి సార్ ఏమన్నా సైలెంట్ ఉన్నారేమో తెలియదు. కానీ అసలు ఏ సీరియస్ కార్యక్రమంలోనూ కనిపించరు. క్యాబినెట్ మీటింగ్ హాజరు కాకపోతే, కలెక్టర్ల కాన్ఫరెన్స్కి హాజరు కాకపోతే, సెక్రటరీల మీటింగ్ హాజరు కాకపోతే ఇంకెక్కడికి వస్తారు ఈయన? డిఫార్మసీ విద్యార్థిని అధికార పార్టీ ఎమ్మెల్యే సమీప బంధు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తే స్పందించరు. 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేస్తే స్పందించరు. 5వ తరగతి చదివే పాపను మూకుమ్మడి అత్యాచారం చేసి శవంగానే కనుక్కోలేరు ఇప్పుడు స్పందించరు. ఇంటర్ చదివే అమ్మాయిని పెట్రోల్ బస్ తగలబెట్టేస్తే స్పందించరు. దేని మీద స్పందించాలి? సీరియస్ ప్రభుత్వ మీటింగులకు రారు, ఇటువంటి ఇష్యూస్ మీద స్పందించరు, ఎక్కడున్నారో తెలియదు. అంటే ప్రభుత్వం అనేది పార్ట్ టైమా? మనం పార్ట్ టైం పాలిటీషియన్లను చూసాం, పార్ట్ టైం సినిమా వాళ్ళని చూసాం. ఈసారి పార్ట్ టైం అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉన్నట్లున్నారు. నిజంగానే కనిపించినప్పుడు ఒకసారి రెండుసార్లు హడావిడి, మిగతా టైం ఎక్కడా కనిపించరు. పాపం చంద్రబాబు సార్ చూడండి, రోజు ఏదో కార్యక్రమం ఉంటుంది. సీరియస్ పాలిటీషియన్స్, సీరియస్ అడ్మినిస్ట్రేటర్స్ అయితే అట్లా ఉంటారు. ఈయనకు ఈసారికేమో అది ఉప ముఖ్యమంత్రికి ఒక టైం బీయింగ్ ఉన్నట్లుంది. ఆయన కనిపించినప్పుడు ఇక్కడ ఉన్నారు అని, కనిపించకపోతే ఎక్కడ ఉన్నారో తెలియదు. ఏ అంశం మీద స్పందించారు, ఏం చెప్తాం?